ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు శంకర పద్మశ్రీ గారు రామకృష్ణ గారు అలాగే ఇతర నాయకులందరం కట్టడం జరిగింది శ్రీరామ్ గారిని అలాగే ఎందుకంటే ఈ రోజు ప్రజాస్వామ్యం పైన ఎవరిన ప్రశ్నిస్తే చంపేస్తాము అన్న స్థాయిలో గాజుబాగ్ తయారైంది ఇది తెలుగు శక్తి ఖండిస్తుంది ఈ రోజు అంటే నేను తెలుగుదేశం పార్టీని బ్లేమ్ చేయట్లే ఇది వార్ విత్వీన్ పల్లా శ్రీనివాస్ అండ్ బీబీరామ్ ఇట్స్ ఎ పర్సనల్ వార్ నాట్ ఏ పార్టీ వార్ మరి ఈ రోజు నా పైన చేసిన దాడి వంద మంది పైన నేను చంపాయని చూశారు కమిషనర్ పోలీస్ గారు అన్నీ రియాక్ట్ అయ్యారు రియాక్ట్ అయ్యి ఆయన ఏసీపీ రాశారు కానీ దురదృష్టం ఏంటంటే గాజువాక పోలీస్ స్టేషన్ సీఐ కానీ ఏసీపీ కానీ మాకు కమిషనర్ ఫిర్యాదు దాడి చెప్పన్నారు అంటే పల్లా శ్రీనివాస్ ఏ రకంగా మేనేజ్ చేస్తారో అర్థమవుతుంది మనం చూసాం నిన్న పల్ల అన్న అయిన కార్తీక్ బీడీ రామ్ పైన జాడి నేను ఖండిస్తున్నాను చెప్పారు చాలు ఆ ఇంటి బిడ్డ చెప్పడం నిజంగానే కారణంగా ఉంది ఎందుకంటే ఈ రోజు టీడీపీ కార్యకర్తలు భయపడుతున్నారు నాయకులు భయపెట్టేస్తున్నారు పల్లా శ్రీనివాసరావు కానీ రామ్ ముందు కట్టం భయపడం ముందు రాజకంట భయంకరంగా ఉంటాడు అందువల్ల ఒకటే అడుగుతున్నాను ప్రభుత్వాన్ని నేను టీడీపీ పార్టీని అడగట్లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒకటే అడుగుతున్నాను నా పైన జరిగిన దాడి ఇది తెలుగు జాతి విశ్వం గురి చేసింది ఒక వ్యక్తి పైన వంద మంది చేస్తే అటు చేశారంటే నన్ను చంపాలని చూశారు ఏ ఆయన చేసిన అరాచకం అంతే గాజువాట్లో వైసీపీ కోవర్ట్ ఒక బ్రోకర్ ఈరోజు ఆయన పైన నేను సిబిఐకి కంప్లైంట్ చేశాను ట్వంటీ ఫోర్త్ని సిబిఐకి ఫిర్యాదు చేశాను యాక్షన్ తీసుకోమని అంటే ఫిర్యాదు చేస్తే చంపేస్తాను నువ్వు నిజంగా నీతో తిరిగితే నువ్వు ముందు రిజైన్ చేసి నువ్వే సిబిఐని కోరుకోవాలి అది ఒక ఏడు లక్షణం కానీ నువ్వు ఈ రోజు వరకు మీరేమో మాట్లాడి భయపడుతున్నావు నీ మనుషుల చేత నన్ను తిట్టించావు దాడి చేయించావు సింహం భయపడదు ఎందుకంటే ఆట నువ్వు మొదలు పెట్టావు వేట అలా ఉంటుంది నేను చూపించే మనం చేస్తాను ఈ రోజు అన్ని పార్టీలు వస్తున్నాను నేను త్వరలోనే సత్తా కమ్యూనిస్ట్ పార్టీ వైసీపీని కూడా కలవబోతున్నాను ఎందుకంటే నాకు న్యాయం కావాలి ప్రజాస్వామ్యంలో ఎవరైనా ప్రశ్నించవచ్చు ప్రశ్నిస్తే చంపేస్తే ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ మూస్తామంటున్నాను క్షేమముందు పోలీస్ డిపార్ట్మెంట్ ఒక చేస్తే ఇప్పుడు దాకా మీరు కేసు కట్టలేదంటే అసలు పోలీస్ డిపార్ట్ ఉన్నట్ట లేనట్ట ప్రజా ప్రభుత్వం అని చెప్పి ప్రజలు విశ్వసించి కండ కండాల నుంచి వచ్చి ఈ రోజు ఈ ప్రభుత్వం గెలిపించాం కానీ వాళ్ళు ప్రభుత్వం ఏం చేస్తుంది మొద్దు నిద్రపోతుంది ఎవరి కళ్యాణ్ పట్టాలకుండా పోయారు నేను ఒకటే చెప్తున్నాను ఆ రోజు మీరు గుండెలు బాదుకొని ఏదో జగన్ పాలన అరాచకాల అంతకంత అరాచక పాలన ఈ రాష్ట్రంలో వస్తుంది నేను వేద నేను బ్లేం చేస్తున్నాను ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నాను ఎందుకంటే దయచేసి ఆ వీడియో ఫుటేజ్ ఒక చూసినట్లయితే మొత్తం తెలుస్తుంది ఒక వ్యక్తి పైన ఎలా దాడి చేశారనేది ఇది విశాఖ సంస్కృతి కాదు విశాఖపట్నం శాంతియుత విశాఖలో పల్లా శ్రీనివాస బాఫియా థైరాయిడ్ అతను ఒకటే కోరుతున్నాను ఇంకోటి కూడా చెప్తున్నాను పల్లా కార్తిక వ్యక్తి నాకు అసలు పరిచయం లేదు కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే పల్లా కార్తిక్ నా వెంటుండి నడిపిస్తున్నారని చెప్పి పల్లా శ్రీనివాసరావు ఒక దుష్ప్రచారం చేస్తున్నాడు అంటే ఇప్పటికైనా సరే నేను ఒకటే చెప్పబోతున్నాను దీనికి అంతకే కారణం మురళి ఉన్నాడు పల్లా దగ్గర ఇదేమో చూసాం పల్లా బర్త్ అయితే హోడింగ్స్ లో కూడా వాడి ఫోటో ఉంది వాడు సార్ ఒకప్పుడు వినాడు రిపోర్ట్లు మరి ఇవాళ వాళ్ళు ప్రతి హోడింగ్స్ లో వాడి ఫోటో ఎందుకు అంటే పల్లాకి మొత్తం అన్ని అతనే కలెక్షన్ కేంద్రంచి మొత్తం సెటిల్మెంట్లు బ్రోకరేజ్ అన్ని వినాడు ఆ మురళి చేస్తున్నాడు అంతవల మురళి పట్టుకొని ఎంకరేజ్ చేస్తే మొత్తం పల్లె బాబుతో మొత్తం చేస్తాను ఒకటే కోరుతున్నాను ఈ ప్రభుత్వాన్ని దయచేసి పల్లా శ్రీనివాస పైన అరెస్ట్ చేస్తాం సాయంకాలం లోపల నాకు ఈ పోలీసుల మీద నమ్మకం పోయింది ఎందుకంటే కమిషనర్ నమ్మకం ఉంది ఈ రోజు చేసే కాబట్టి గడవ పోతున్నాను ఒకటే వరకు ఐ వాంట్ గన్ లైసెన్స్ ఎందుకంటే నన్ను ఎవరినో దారి చేస్తే కాల్చి వాడేస్తాను ఎందుకంటే మా రక్షణ ముఖ్యం ఈ బీవీరామ్ నా కోసం పట్టట్లా తెలుగు జాతి కోసం పట్టుతున్నారు తెలుగు ప్రజల్ని అంపారం చూస్తున్నా ఇలాంటి పల్లె శ్రీనివాస్ ని అరెస్ట్ చేసే వరకు నిదోపమేస్తూ తెలియజేస్తాను జై హింద్ చూడనా